ఇంకో వార్త, ఇక సౌరగిరి వికాసం నల్లమలలో ప్రారంభం. నేడు మాచారంలోని సోలార్ పంపు సెట్ల పంపిణీ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. అనంతరం సభ, ఆపై స్వగ్రామానికి కొండారెడ్డిపల్లిలో ఆంజనేయ స్వామి గుడిలో పూజలు చేసి తర్వాత హైదరాబాద్కు వస్తారని చెప్పేసి అంటారు. ఎందుకంటే గిరిజన జీవితాలలో వెలుగులు నింపాలి, ఇది వాళ్ళకు మంచి జరగాలని చెప్పేసి వాళ్ళకు సోలార్ పంపు సెట్లను ఇస్తారని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదొక వార్త ఒకసారి మనం చూసుకుందాం. ఎందుకంటే ఇది వార్త, Record of forest rights పట్టా భూముల సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన ఇందిరా సౌర గిరిజన వికాస పథకం సోమవారం ప్రారంభం కానుంది. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారం గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని లబ్ధిదారులకు సోలార్ పంపు సెట్లను పంపిణీ చేయనున్నారు. అనంతరం అక్కడ ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించి అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొంటారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పలువురు మంత్రులు కూడా పాల్గొంటారు. అడవి భూములలో పోడు భూముల సాయం వ్యవసాయం చేసుకుంటున్న గిరిజనులకు భూములలో బోర్లు వేసి పండ్ల తోటలను పెంచి అందులో అంతర పంటలను సాగు చేసి స్థానికులకు శాశ్వత ప్రతిపాదికన ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. అనంతరం అక్కడ వాళ్ళకు అన్ని విధాలుగా న్యాయం చేయాలి, వాళ్ళు ఆర్థికంగా బలోపేతం కావాలి అని చెప్పేసి వాళ్ళకు సౌర పంపులు పంపిణీ చేస్తానని చెప్పేసి అంటారు. ఇందిరా సౌర వికాస జల వికాసం అని చెప్పేసి అదో పెట్టిండ్రు. 2,30,733 మంది గిరిజన రైతులకు 6.69 లక్షల ఎకరాలకు భూమి యాజమాన్య హక్కులను కల్పించడం జరుగుతుంది. ఈ భూములను ప్రజాప్రభుత్వం 12,600 కోట్లతో రాబో 5 సంవత్సరాలలో సౌర విద్యుత్ సాగు సౌకర్యం కల్పించే ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నారు. ఆ 100% సబ్సిడీతో ఆ సాగుకు యోగ్యంగా మార్చడం లక్ష్యంగా బిందు సేద్యానికి డ్రిప్ ఇరిగేషన్ ఉద్యానవన పంటలకు ప్రోత్సహిస్తామని చెప్పేసి అంటారు. ఎందుకంటే గతంలో ఈ దీనికి సంబంధించిన ప్రభుత్వము ఈ డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీని ఎత్తేసింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం డ్రిప్ ఇరిగేషన్ వాళ్ళకు 100% సబ్సిడీ ఇచ్చేసి ఆ బిందు సేద్యాన్ని వాళ్ళకి ఇస్తామని చెప్పేసి అంటారు. ఇది వాళ్ళ గిరిజన జీవితాలలో వెలుగులు నింపాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఈ రైతుల పక్షాన, ఆ గిరిజనుల పక్షాన మీరు వాళ్ళకు మంచి చేస్తారని చెప్పేసి ఆశిస్తాను. ఆ తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆంజనేయుని స్వామి గుళ్ళో పూజలు చేసుకుని తిరుగు హైదరాబాద్కు ప్రయాణం అవుతారని చెప్పేసి అది ప్రధాన వార్తగా ఇచ్చిండ్రు. ఇంకోటి, లిక్కర్ ధరల పెంపు, క్వార్టర్ పై 10, హాఫ్ పై 20, ఫుల్ బాటిల్ పై 40 వడ్డింపు. మద్యం ప్రియులకు రేవంత్ సర్కార్ రెండోసారి షాక్ ఇస్తారు. మరి ఇవ్వాలని ఇది గత ప్రభుత్వం అట్నే చేసింది, ఈ ప్రభుత్వం అట్నే చేసింది. ఎందుకంటే తాగుబోతుల రాష్ట్రాన్ని తయారు చేయాలి, వీళ్ళు తాగిన డబ్బులతోటే ప్రభుత్వాలను నడపాలి. అర్థమవుతుందా? గత ప్రభుత్వం అడ్డు చేసిన ఊరికొకటి, వాళ్ళకొక బెల్ట్ షాప్, గల్లీకో బెల్ట్ షాప్, ఆడో బెల్ట్ షాప్ చేసి మద్యాన్ని ఏరులై పారించిండ్రు. అది మొత్తం తాగుబోతుల తెలంగాణగా మార్చిండ్రు. ఇప్పుడు కూడా మళ్ళా మద్యం పైనే మళ్ళీ రేట్లు పెట్టి ఇక మళ్ళీ ఎవరో కూలీనాలు చేసుకుంటోళ్ళు ఇక వాళ్ళు ఆగరు, వాళ్ళు పైసలు పెంచిన ఆగరు. ఎందుకంటే వాళ్ళు పని చేసి పొద్దంతా అలిస్ట్ అయిపోయి మళ్ళా తాగడానికి ఆతృతలో ఉంటారు. కాబట్టి వాళ్ళ మీద మళ్ళా భారం వేయడానికి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళకి బాధలు మాత్రం బాగా తాగుతారు. ఎందుకంటే ఎవరు తాగుతారా ఆ రోజు పోయి? ఎవరన్నా అగ్రవర్ణాలు వచ్చి రోజు పోయి తాగుతారు. ఏమున్నా కూడా ఎస్సీ ఎస్టీ బీసీలంతా వీళ్ళు రోజు పనిచేసి పాపం ఎక్కువ మొత్తం తెచ్చి ఆ బ్రాండ్ షాపులకే పెడతా ఉన్నారు. ఈ రోజు మళ్ళీ అదనంగా పెట్టాల్సిన సందర్భం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఎట్లా భారం వేస్తే ఏ ప్రభుత్వాలు వచ్చినా వాళ్ళకి మంచి అయితే అని మాత్రం అనిపించలేదు. వాళ్ళ రక్తాన్ని పీల్చి పిప్పి చేసి మీ ప్రభుత్వాన్ని నడపాలని చూస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇదైతే మంచి పద్ధతి కాదనైతే ఆ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. చీప్ లిక్కర్ బీర్ మినహా మిగతా వాటిపై మోత గుట్టుగా బీజీఎఫ్ఎల్ యూపీలో ధరలు అప్లోడ్. ఇప్పటికే సర్క్యులేషన్ బయట పెట్టని సర్కార్ ధరల పెంపునకు ధృవీకరించింది ఎక్స్చేంజ్ కమిషనర్. కొత్తగా అమల్లోకి 9.9% స్పెషల్ ఎక్సైజ్ స్పేస్. ఏడాదికి 2,500 కోట్ల ఆదాయానికి అంచనా. 2,500 కోట్లకు మళ్ళీ పెరగాలి. ఎక్కడ చేయాలంటే వాళ్ళ యొక్క ఆరోగ్యాలను చెడగొట్టే దగ్గర ఈ రేట్లను పెంచాలి. ఎట్లా వాళ్ళ ఆరోగ్యాలతో ఆడుకుంటారు. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ పోతే కనీస సౌకర్యాలు ఉంటాయి. మళ్ళీ మా వాళ్ళంతా ఎక్కడ పోతారు? ఎస్సీ ఎస్టీ బీసీలంతా మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కే పోవాలి. సరైన వైద్యం అందది. ఇక్కడికి వచ్చారు వాళ్ళ ఆరోగ్యాలను నాశనం చేసి ప్రభుత్వాలు మాత్రం డబ్బులు దోసుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తానని అనిపిస్తాను. ఎందుకంటే ఇక వాళ్ళకి నిత్యావసర సరుకుగా మార్చుకున్నారు కాబట్టి కంపల్సరీ ఎంత పెట్టినా తాగుతారనే ఆతురతోటి చేస్తారు. ఎందుకంటే ఒక 10 రూపాయలు, ఒక రూపాయి, 2 రూపాయలు టమాటాలకో దానికో రైతు పండించిన దానికి పెడితే రోడ్లెక్కి ధర్నాలు చేస్తారు. కానీ ఎంత పెట్టినా ఇది ధర్నాలు చేసేటువంటి సందర్భాలు ఎవరు లేరు కాబట్టి ఇక మీ ఇష్టం ఉన్నట్టు చేస్తారు. ఇక నడపండి, ఏం చేస్తారు సార్? కొత్త ఇసుక పాలసీ భూమ రాంగ్, ప్రజలపై భారం మోపిన ఫలితం శూన్యం, సర్కారుకు 100 కోట్లు తగ్గిన ఆదాయం, అధికారులపై సీఎం రేవంత్ రెడ్డి చిర్రుబుర్రులు, పాలసీపై పునరాలోచన చేయాలని చెప్పేసి అధికారులు అని చెప్పేసి ఇది ఒక వార్త ఇచ్చిండ్రు. ఇక చూద్దాం ఇది. ఇక నిన్న కమాండ్ కంట్రోల్ సచివాలయం సందర్శించిన మిస్ వరల్డ్ కాంటెస్టులు అద్భుతం అంటూ కితాబు, సెల్ ఫోన్లతో బంధించినటువంటి మురిసిన అందగత్తెలు. రేపు ఎల్లుండి టిఎఫ్ ప్రదర్శన, 22 మిస్ వరల్డ్ టాలెంట్ పినాకిలే. ఇది వాస్తవానికి ఏంటంటే కేసీఆర్ హయాంలో కట్టింది అందరికీ తెలిసింది. ఆ ప్రభుత్వం 10 ఏళ్ళు అధికారంలో ఉన్నది. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో అక్కడ 165 అడుగుల అంబేద్కర్ విగ్రహం కట్టిండ్రు, ప్లస్ సచివాలయం కూడా కట్టిర్రు అని చెప్పేసి అంటారు. మర్చిపోతారు సార్ ఇది. మళ్ళీ పేపర్లో పెట్టి మీ నమస్తే తెలంగాణ రాసిరు, మళ్ళీ ఇది కేసీఆర్ కట్టినే అంటే ఇప్పుడు కట్టలేదని అంటారు ఎవరన్నా. కేసీఆర్ కట్టినే అందరికీ తెలిసిందేనే.
డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. మరి రాయలేదు. కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పేసి కొద్ది మందికి ఇస్తా ఉన్నది అని చెప్పేసి ఎందుకు రాయలేకపోతారు? ఊళ్ళలో బెల్ట్ షాపులు వచ్చినాయంటే కేసీఆర్ హయాంలోనే విపరీతంగా పెరిగినాయి, అదెందుకు రాయలేకపోతారు? ఇది అవసరమా? కాకపోతే మీరు ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నారు, అధికారంలో ఉన్నప్పుడు అది కట్టిండ్రు. అది ఏముంటుంది సార్ అది చెప్పుకోవడానికి కేసీఆర్ కట్టిండు అని? ఇప్పుడు ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి పెట్టిండు, ఈ ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి పెట్టినది అని చెప్పేసి ప్రతి హాస్పిటల్ కదా రాస్తానారు. ఎవరు మర్చిపోలేదు సార్ అది. ఆ రోజు 1200 బలిదానాల తర్వాత తెలంగాణ రాష్ట్రం ఉన్నది. కానీ ఆ రోజు ముఖ్యమంత్రిగా ఎస్సీని పెడతాన కేసీఆర్ ముఖ్యమంత్రి అయినని చెప్పేసి కానీ రాసినారు. రాస్తలేరు కదా. మరి అదేమో రాయరు, ఇదేమో రాస్తారు. మీకు గొప్ప అయితేనేమో అది, ఇదైతేనో ఇదా. ఇది కరెక్ట్ కాదు సార్ ఇది. ఎందుకంటే ఎవరైనా ప్రభుత్వంలో ఉంటారో అది కట్టుకుంటా పోతా ఉంటారు, కొన్ని కడతా ఉంటారు, కొన్ని కట్టరు. కాబట్టి ఇదంతా కాదు, ఇది ఏం చేసినా కేసీఆర్ హయాంలో జరిగింది. ఇది తెలంగాణకు హైదరాబాద్లో కొలమానంగా ఉన్నది. 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం కనపడతా ఉన్నది, ఆ పక్కకు సచివాలయం కనపడతా ఉన్నది, ఆ పక్కకు అమరవీరుల స్తూపం కనపడతా ఉన్నది. అంతా నిజంగా కేసీఆర్ కట్టినయే, అది అందరికీ తెలుస్తా ఉన్నది. కాకపోతే మరి మీరు చేసేది కూడా అలా పెడితే బాగుండేది. రైతులు నిండా మునిగాక హడావుడి, అకాల వర్షాలతో తీవ్ర నష్టపోయిన అన్నదాత, కొనుగోలులో రాష్ట్ర సర్కార్ నిర్లక్ష్యం. ఇప్పుడేమో మంత్రి వీడియో కాన్ఫరెన్స్. వాస్తవానికి ఏంటంటే రైతులు అయితే అరిగోస పడతారు, ఇది వాస్తవం కంటికి కనపడతా ఉన్నది. కానీ ప్రభుత్వం మొద్దు నిద్రపోయినట్టు అనిపెడతా ఉన్నది. ఏదో మీరు చెప్పినట్టుగా ఆడ ఒడ్లు తడుస్తా ఉన్నాయి, రాసులు కుప్పలైపోతా ఉన్నాయి, వర్షాలు తడుస్తా ఉన్నాయి, ఇబ్బందులు పడతా ఉన్నాయి. తొందరగా మీరు అది కొనే ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఇంకోటి, కానిస్టేబుల్ కృష్ణయ్య కుటుంబానికి కేసీఆర్ భరోసా. కృష్ణయ్య కూతురు వైద్య విద్యార్థులకు ఆర్థిక సాయం ఇచ్చిన మాట ప్రకారం కొనసాగింపు. పాపం కృష్ణయ్య అంటే అయినప్పుడు తెలంగాణ ఉద్యమం కాల్చి చనిపోయిండు. వాళ్ళ బిడ్డకు ఈయన ఆర్థిక సాయం అందించి చదివిస్తా ఉన్నాడు. అందులో భాగంగానే ఇది ప్రధాన వార్త ఇచ్చిండ్రు. ఇది అయితే అప్రిషియేట్ చేయాల్సిన విషయం సార్ ఇది. ఏదేమైనప్పటికీ ఈరోజు ఖచ్చితంగా ప్రభుత్వాలు అనేటి ప్రజలపైన భారం మోపకుండా సంక్షేమ పథకాలు అందియాలి. ఇక ఉచితాలు పోయి రేట్లను పెంచుకుంటా ప్రజల జీవితాలతో ఆడుకోవద్దని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.